Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కడప జిల్లా Rayachoti MLA chief whip Gadikota Srikanth Reddy. ఈ పేరు వైసీపీలో చాలా ప్రత్యేకమనే చెప్పాలి. శ్రీకాంత్ తనకు అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటని చాలా సందర్భాల్లో జగన్ స్వయంగా చెప్పారంటే పార్టీలో ఆయన ప్రాధాన్యత అర్థమవుతుంది. 2009 ఎన్నికల్లో తండ్రి దివంగత వైఎస్ దగ్గర పట్టుబట్టి మరీ శ్రీకాంత్ రెడ్డికి రాయచోటి టికెట్ జగన్ ఇప్పించారు. శ్రీకాంత్ రెడ్డి తండ్రి గడికోట మోహన్ రెడ్డి 1999, 2004 ఎన్నికల్లో అప్పటి లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అప్పట్లో అమెరికా వెళ్లి 11 ఏళ్లు IT కెరియర్లో ఉన్న గడికోట శ్రీకాంత్ రాజకీయాల మీద ఆసక్తితో ఏపీకి తిరిగొచ్చి తండ్రి రాజకీయ వారసత్వం అందిపుచ్చుకున్నారు. 2009 ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో లక్కిరెడ్డిపల్లి సెగ్మెంట్ మాయమవడంతో రాయచోటి నుంచి పోటీ చేస్తూ వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు. వైఎస్ మరణానంతరం Congress ను వీడి జగన్ బాట పట్టిన ఆయన జగన్కు అత్యంత సన్నిహితులయ్యారు. ప్రస్తుతం అసెంబ్లీలో వైసీపీ చీఫ్ విప్గా ఉన్న శ్రీకాంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానానికి రానున్న ఎన్నికల్లో బ్రేక్ పడే పరిస్థితి కనిపిస్తుంది. దానికి ఆయన స్వయంకృత అపరాధమే కారణం అంటున్నారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాయచోటికి ఏం చేశావని ప్రశ్నిస్తున్నారట అక్కడి ప్రజలు. గత 20 సంవత్సరాల్లో రాయచోటిలో చెప్పుకోదగ్గ అభివృద్ధి జరగకపోవడంతో శ్రీకాంత్ పైన వ్యతిరేకత ఓ రేంజ్లో పెరిగిపోయిందని జగన్ చేయించుకున్న సర్వేలో తేలిందట. రాయచోటి నడుబొడ్డున ఉన్న ప్రభుత్వ కళాశాల మైదానాన్ని వక్ఫ్ బోర్డుకు అప్పగించడంపై మిగిలిన వర్గాలు గడికోట శ్రీకాంత్ పైన ఆగ్రహంతో ఉన్నాయంటున్నారు. కేవలం మైనార్టీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ ఇంకెవరూ రాయచోట్లో తనకు పోటీగా ఎదగకుండా అనగదొక్కేస్తున్నారని వైసీపీ శ్రేణులే అంటున్నాయి. దాంతో వచ్చే ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డి పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదని భావిస్తున్న జగన్ రాయచోటికి చెందిన ఐఏఎస్ అధికారి, ప్రస్తుత సీఎంఓ అదనపు కార్యదర్శి ధనుంజయ రెడ్డిని ఎన్నికల బరిలో దింపడానికి చూస్తున్నారట. 1988లో రాయచోటి మండలం చెన్నముక్కపల్లి సర్పంచ్గా పనిచేసిన ధనుంజయ రెడ్డి స్థానికుడవడం, నియోజకవర్గ వ్యాప్తంగా బంధుగణం ఉండటంతో పాటు ఐఏఎస్ అధికారిగా అందరికీ తెలిసిన వ్యక్తి కావడంతో జగన్ ఆయన వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలిసింది. అదే జరిగితే శ్రీకాంత్ రెడ్డి స్టాండ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.